గైస్, ఇక్కడ కళ్యాణ్ పవన్ ని నామినేట్ చేసేటప్పుడు భలే మ్యానిపులేట్ చేసిండు అనిపించింది నాకైతే తనుజతోటి. ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ తనుజతోటి నిజంగానే పవన్ మీద కన్సర్న్ తోటి మాట్లాడితే అప్పుడు తనుజని ఏమని అడగాలి, తనుజ నేను నీతోటి వచ్చి ఏం మాట్లాడినా చెప్పు అంటే అప్పుడు తనుజ చెప్పాలి ఏంది, అవును పవన్ కళ్యాణ్ నువ్వు నిజంగా వచ్చి మాట్లాడినావు, పవన్ బాధపడుతున్నా అని చెప్పేసి మాట్లాడినావు, పవన్కే సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడినావు అంటే ఇది నువ్వు నిజంగానే కళ్యాణ్ వెళ్ళి తనుజతో మాట్లాడినప్పుడు నువ్వు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడినట్టు క్లియర్గా తెలుస్తుంది. కానీ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నేను ఇదే మాట్లాడినా కదా అదే మాట్లాడినా కదా పవన్కే సపోర్ట్ చేసినా కదా అని తనుజాని మ్యానిపులేట్ చేస్తున్నావు. ఇప్పుడు తనుజ ఏం చెప్తుంది, మరి తనుజ నీ ఫ్రెండే కదా, హండ్రెడ్ పర్సెంట్ నీకు సపోర్ట్ చేసుకుంటే అవును ఇదే మాట్లాడినా అని చెప్పేసి చెప్తుంది. సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ అయితే తప్పు ఉంది. అంటే ఒక ఇష్యూ ఉన్నప్పుడు ఇద్దరితో మాట్లాడేసి ఇద్దరిలో ఎవరిది తప్పు ఉందో హండ్రెడ్ పర్సెంట్ కనుక్కోవాల్సిందే. సో కళ్యాణ్ అయితే ప్రతి విషయంలో ఆయన గొవ్వి ఆయన్నే తోకుంటానని నాకు అనిపిస్తుంది. ఎక్కడ ఎలివేషన్ ఇవ్వాలి ఎక్కడ ఇవ్వట్లేదు, ఎక్కడ నామినేట్ చేయాలో అక్కడ నామినేట్ చేస్తలేడు. వరస్ట్ గేమ్ ఆడుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఆయన పోయి ఆయనే తోముకుంటున్నాడు. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.